రౌండ్కి రౌండ్కి.
గూడూరులో ఆడోళ్ళు బట్టలు పెట్టుకొని బకెట్లో బకెట్ తీయాలి, ఎందుకంటే తీసేస్తారు కాబట్టి. ఏమమ్మా ఎందుకు మీరు బకెట్లు పెట్టుకొని అంటే గూడూరులో వాన పడుతుంది, కర్నూలు ఎండ పడుతుంది
చూసుకోలేదా?
Basha Ongole గిత్తలకి స్వాగతం, సుస్వాగతం.
కొట్టుకుంటారు. అంతటోళ్ళమ్మ ఎందుకు పడాలి?
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
బస్సు ఫ్రీ అయినాక కాలం అంతేనా?
Basha Ongole gittalu యా రాష్ట్రం పోయినా కూడా అమెరికా, జర్మన్, జపాన్ యా నుంచి కూడా చూడొచ్చు.
అంతేనా? కర్నూలులో ఎండ కొడుతుంటే బట్టలు ఆడేసుకుంటే బకెట్లో పెట్టుకొని ఆడేసుకుంటే ఎండ కొడుతుంది, వాన పడుతుంది చెప్పాను.
Basha Ongole gittalu కొడితే వస్తాయన్నమాట. Basha Ongole gittalu ఎక్కడైనా కానీ Basha
category senior
okay,
Ongole gittalu కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పోస్ట్ మార్చిన పోస్ట్ ప్రమోషన్ వచ్చింది.
సందు లేకుండా చెప్తే మీరు నా సెలవులు అనుకోండి, నీళ్లు కట్టేప్పుడు కాదు.
మళ్ళా 4 రోజుల ఇప్పుడు ఉరకలాడ నువ్వు ఆడ కాదు, నువ్వు ఆడ 4 రోజుల దిగినే వాడా
ఏమి బట్టి నీళ్లు కట్టకపోతే అంటే అప్పుడు
కాంట్రాక్ట్ టైం పోదానే మనం
ఏ రారా బయట తెస్తుంది.
ఎండాకాలం బుర్ర పెట్టిన సార్ కింది కారిపోయినాయని చెప్తుంది.
మళ్ళా మనం ఏయన్నా ఏ
అట్లా నీళ్లు పెట్టింది లేదు పైన కానీ కింది కారిపోయాయని చెప్తారు.
ఇక్కడ ఉండి లేదా
అదే ఎవరింటి ఎందుకంటే ముందు ఎక్కువ పడతారు.
బయట తెస్తుంది, బయట తెస్తా.
ఎందుకు వచ్చినా 4-5 గంటలు దిగినాయి.
చూసుకో, పడుకో, గడబెట్టి పడు.
వాడు కరుణాకర్ గారు దిగినాడు, గురువు దిగినాయి, సురేష్ గారు కూడా జోక్ చేస్తున్నాడు. వాడు తక్కువ
అని ఒరే పైల పడితే పైలకి ఎక్కువ,
4 కాంటాక్ట్ చేస్తుంటాడు.
పైకి పడితే చూసినా.
ఓయ్ ఇన్ని లక్షలే వద్దు కానీ కడవా మా చెప్తున్నావు కానీ కడవాగా మళ్ళీ చేసుకుంటారు కానీ
దొరికిన హైదరాబాద్ బాగా కొట్టుకొని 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 పెట్టినారు. మళ్ళీ ఇలా హోటల్ పెట్టి మళ్ళీ కొట్టుకుంటున్నారు.
నువ్వు చెప్పిన మాట ఇప్పుడు అవసరం అయితే మర్చిపోతారు వాళ్ళు. ఎందుకు మర్చిపోతారు?
అంతేనా? మీ పరిచయం ఎట్లంటే మేము ఏడా ఊరు బయట కూడా పూర్తి తుడుచుకుంటాం, చేస్తున్నాం, మేమంటే మర్చిపోతాం.
వాళ్ళకి అవుతుంది ఇప్పుడు.
అవునా?
ఏ కానవ్వా కానువా
మళ్ళీ 20 .
రెడీయా? 5వ జత అయినటువంటి శ్రీ అలేకొండ మిన్నల స్వామి ఆశీస్సులతో మిన్నల గారు ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఈ జత మన గ్రామ సమీపాన ఉన్నటువంటి ప్యాలకుర్తి గ్రామ సమీప ప్యాలకుర్తి గ్రామానికి సంబంధించినటువంటి జత ఈ జత.
ఏ తమ్ముళ్ళు ఎన్నికుంటా అమ్మా తమ్ముడు ఎన్నికుంటారా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నా 300 అడుగుల దూరాన్ని. మిన్నల్లా కొంచెం సైడ్ పోతావాను,
ఏ మినలా సైడ్ తిరుగు.
ఎదురు పోతున్నావు. 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మన గుడిపాటు విభాజ చెప్తున్నాడు, ఏం రెడ్డి అట్ట ఉరికినాయని. పెళ్ళైనప్పుడు ఎలుపచ్చి కూడా అట్టే ఉరికినాడు. పెళ్ళైన 3 నెలల తర్వాత పంచాయతీ.
అత్తగారింటికి ఉరికినాడా? ఒక్క రౌండ్ రెండు రౌండ్లు కాదయ్యా, చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. ముందుంది ముసలోళ్ళ పండుగ,
ముసళ్ళ పండగ ముందంటే కొడుకులు పుడితేనే కదా ఉండేది, బిడ్డలు పుడితే మందింటికి పోతారని ఎలుపాచి.
ఎట్ల పోయినా పుట్టాల కదా.
ఆ పుట్టుతలేమో పోయేది రాకుంటే ఎట్ట పోతారు? చెప్పింది ఎలుపాచి చెప్పిన నేను పెళ్లి కొడుకు పట్టే ఉరికేది ఇంటికి, పుట్టింటి కానీ అత్తగారింటికి. అత్తగారింటి
రావాలి. మరి యొక్క 6 పళ్ళ సైజు విభాగంలో డ్రాలో 6వ జత అయినటువంటి శ్రీ శ్రీ అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో మునీంద్రబాబు గారు పంచలింగాల అండ్ కంబైన్ నల్రెడ్డి గారు రాయాపురం కంబైన్ జత సిద్ధంగా రావాలి. కట్టుకొని
చిట్ట చివరి జత మళ్ళీ చిట్ట చివరి జత ముని గారు పంచలింగాల గ్రామ వాస్తవ్యులు అంటే కంబైండ్ రెడీగా రావాలా. మంచి కాంపిటీషన్ జత బాబా జత.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని మిన్నల్ల గారి ఎడ్ల జత 2 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నెక్స్ట్ చిట్ట చివరి జత రెడీగా ఉండాలా గుడిపాడు గ్రామానికి.
కురువ వెంకటేశ్వర్లు గారు, గుడిపాడు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మీరు కూడా జత తీసుకొని రావాలి. కురువ వెంకటేశ్వర్లు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో బోయ లింగన్న గారు, గుర్రందొడ్డి గ్రామం, సిబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో విజయభద్ర గారు, ఎనగండ్ల వాస్తవ్యులు.
జై కమరయ్య.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
భూమిని బట్టి కూడా ఉంటుంది. ఎడతారు బాధ ఉంటావు. ఆడ అయితే ఇంకో జత
నన్నే కూర్చొని చెప్తారా?
గుంజుతుంది మంచి.
ముందర ముందర
నువ్వే ఎలా పోతావు?
అడుగు ముందర బాగా బాగా అంటే తుస్తుంటారు.
వాళ్ళు ఎంత రేట్లు ఉరుకుతుంది ఇక.
నేను కూడా పోతుంది అనుకుంటాను.
అత్త జరగని జరగని అనుకుంటావా?
మరి అవసరం మనం ఇద్దరు పోతారు.
కొంచెం మగం లాగింది. అదే కదా నువ్వు.
జై భోలేనాథ్.
జై జై బోలేనాథ్.
అయిపోయింది ఇంకా తప్పించండి. ఇంకా
ఏం కొడతా దెంగించుకునే కొట్టని పోయేదాన్నే కొడతారు.
నువ్వు ఏమన్నా దీనిలో రికార్డింగ్ అవుతుంది. తర్వాత వాళ్ళు అన్ని వచ్చి మళ్ళీ అడుగుతారు ఎవరి పక్కన మంచి చేస్తున్నారు.
మరి మామూలు ఉంటారు లేగా.
రావాలి బాబు చిట్ట చివరి జత
మన పోతున్నా నాకు
పంచలింగాల కంబైన్, రాయాపురం కంబైన్ జత కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి మీరు. అబ్బో
అయితే గుర్తు చెక్కేస్తారు దాన్ని. మన ఈడ ఉండడం సప్పచ్చన్నారా దీనిని.
అది నువ్వు కొత్త చెప్తున్నా వాడు
వాళ్ళ బాగా అవుతావు ఇదేం మేర్లే. ఈ ఒక్క జతనే కదా 10 నిమిషాలు.
రే శిక్ష కరతోడ వద్దురా.
यार शिक्षा भाई ऐसा मारे तो कैसे तुम्हें मैं हिंदी बोलना कभी तुम्हारे को? అబ్బో.
పొడిచేది దానికి.
పోసావా ఒక రమానే కొంచెం లేకుంటే వద్దులేను.
లేవంటే లేవంటే పోవడమగా చూడని కూడా కొన్ని వాడు పిల్లోడు రాత్రంట్రా.
కొన్ని నీళ్ళు గోపాల్ గోపాల్ కొన్ని తాగిస్తావు గోపాల్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో చాలా వెనుకబడి ఉన్నారు.
దాంట్లో నడుచుకుంటా పడతావు బాల్ కూర్చోరా.
కూసుకోద్దు బాలా.
రావాలి. డ్రాలో ఆరవ జత అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో మునింద బాబు గారు పంచలింగాల కర్నూలు రూరల్ కర్నూలు జిల్లా అండ్ కంబైన్ శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నల్రెడ్డి గారు రాయాపురం గ్రామం గట్టు మండలం గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హలో. అబ్బో అయ్యమ్మ మహేంద్ర నాయుడు వారి ఆశీస్సులతో ముని గారు, ముని
మైక్ రాదనుకో.
అబే కాడి హై.
ఎవరు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో 1 నిమిషం 55 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కురువ అప్పాలు గారు, గుడిపాడు గ్రామం, గూడూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా.
మన ఊరోళ్ళు కూడా కొంతమంది.
కురువ అప్పాలంటే వాళ్ళ నాయన పేరు పేరునైనా అట్లా అంటే ఉన్నాడా లేదా?
పాస్వర్డ్ బోలు.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
అది చెయ్యింది, వాళ్ళు అక్కడికి పోతుంది. ఇది బాగా తగ్గుతుంది ఇక. ఫస్ట్ బాగుతుంది ఈ సైడ్ ఇప్పుడు రెండు.
అబ్బో దాని మీద ధ్యాస ఎక్కువ ఉంది రంగనాథానికి.
యాటేసారు మొత్తం దీనికి యాటేసినట్టు వస్తుంది.
ఏరా భాష, ఏయ్ ఏయ్ అబ్బో
ఏ తమ్ముడు కొంచెం వెనుక, తమ్ముడు కొంచెం వెనుకది ఓరా, కొంచెం వెనుక్కుని తీసుకోరా.
అందుకే చెంపుదానద్దా.
నాగప్ప లైన్ వెళ్ళిందా? 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మిన్నల్ల గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత ఈ జత.
ఇప్పుడు 10 నిమిషాలు అయిందా? ఇంకా 5 నిమిషాలు, ఇంకా 3 రౌండ్లు తిరగవచ్చు కొడితే. లేదు దొబ్బిరు కదా, ఇంకా ఏటేసారు కదా దానికి. దానికి కొద్ది
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ భాష
బండి ఎలా సరే బండి వేసుకొని ఎప్పుడు నడుచుకోవాలి దూరం. సర్ర సర్ర అక్కడ రెడీ బాగా
రావాలి బాబు.
అవతల దానికి జత లేదు, జాడ దొబ్బిరు దాన్ని.
మునీంద్ర బాబు పంచలింగాల నల్రెడ్డి గారు, రాయాపురం కమ్మాయి జత కనిపించాలి మీ జత.
ఉంది దాని ఉంది, పరాక్రమం ఉంది.
అరే గిరిగాడు మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు ఉన్నా, ఇప్పుడు వచ్చినాడా?
ముని గారు పంచలింగాల రెడీ రావాలా, కాడి కట్టాలా మీరు?
అబ్బో ఏయ్
అది తలిగితేనే తలిగేసాడు ఇప్పుడు మళ్ళా.
తుపాకుల శబ్దమే.
ఇప్పుడు తలిగేసాడు
ఎయిరా శిక్ష. ఏయ్ అబ్బో
దాన్ని లేదు
అబ్బో.
మొత్తం ఆయన ధనం ఉండాలని వాడు వంగి తుంక కొద్ది దుంకుతుంది. కేటగిరి ఆడుతున్నా చూడు, మారం చూడు. అది ఎక్కడ పోయినా ఫస్ట్ పైన కేటగిరి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నా. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషములు మాత్రమే.
50 మంది రైతు సోదరులుగా అందరికీ కూడా భోజన వసతి కలదు. దయచేసి ఎవరు కూడా మీ ఇంట్లో పొయ్యిలో నిప్పు లేకుండా కూడా సరే భోజనం అయితే ఇక్కడ ఉంది, అంతేనా? మన గ్రామంలో భోజనం వారు వీరు అని తేడా లేకుండా పెట్టినటువంటి పెద్దలందరికీ కూడా శ్రీ ఆ ఈశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. అందరూ కూడా వెళ్ళి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా భోజనం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
వాళ్ళ పోలనికి ముందు రాకుండా మరి కరెక్ట్ కరెక్ట్గా ఇస్తలేరు. కొంచెం మూతులు వెనక్కి దెబ్బ ఇడిస్తే కొంచెం లేస్తాయి పటాకులు లేచినట్టు.
సమయం 2 నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు.
లేపురా ఇటు వరకు వస్తుంది. 20 అడుగులు వచ్చినా కానీ దాన్ని దగ్గర ఏడ దెబ్బకుండా సరే అటైతే లేపుతాను ఇవ్వని.
ఏ బాబు జరగండి, మీ మీదకి వస్తాయి. సమయం 1 నిమిషం మాత్రమే. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్.
మంచిది కట్టే
అరే శేక్ష మళ్ళా పడుస్తావు కదరా నువ్వు.
సో అయిపోయింది టైం.
రావాలి బాబు. కర్ర ఎవరు కాడుంది బాబు? కర్ర, చిన్న కర్ర
దీనికి ఒక్క మొత్తం ఏడ దబ్బిరి దీనికి జత కలిపితే ఎక్కడ పోయినా ఫస్ట్ పైన కొడుతుంది. ఎక్కడ పోయినా ఫస్ట్ పైన వస్తుంది. జత కలుపుకున్నాను వాళ్ళు
డబ్బులు పోయినా పర్లే కానీ 10 లక్షలు.
మళ్ళీ 10 లక్షలు ఎదురు మళ్ళీ వాళ్ళు ఇసిరా అదే ఆయన ముట్టించాలి.
రోడ్డు మీద
లేదు అయిపోయింది టైం
అవి అయిపోయినట్టున్నారు.
అయిపోయింది. ఆడికి పోయినప్పుడే అయిపోయింది.
కానీ ముట్టించు కదా
బాబు. ట్రాక్టర్ బండ పాటలు పెట్ట ట్రాక్టర్ రావాలి. సాయంత్రం వద్దంటే మనం ఏద్దాం సాయంత్రం. డ్రాలో 5వ జతగా శ్రీ అయ్యకొండ మిన్నల స్వామి ఆశీస్సులతో మిన్నల గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషముల కాల వ్యవధిలో 8 పట్టలు పూర్తి చేశాయి. అనగా వీరి యొక్క మొత్తం స్కోరు 2000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి ఈ యొక్క 6 పళ్ళ సైజు విభాగంలో మన గ్రామ.